శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత మాజీ రాష్ట్రపతి మిస్సైల్ మాన్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి నెల్లూరు పార్లమెంటరీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో అతిపేద కుటుంబంలో జన్మించి ప్రపంచం గర్వించదగ్గ శాస్త్రవేత్తగా ఒకటిగా భారతదేశ ప్రథమ పౌరుడిగా అనేక విజయాలు మరియు బిరుదులు, అవార్డులు అందుకున్న వ్యక్తి అని కొనియాడారు. ఈ రోజు ఆయన చేసిన ప్రయోగాల ఫలితంగా ఇస్రో ప్రపంచ పటంలో తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకుందని వివరించారు. ఇంతటి మహోన్నత వ్యక్తి జయంతిని ప్రపంచ దేశాలు సైన్స్ డేగా రూపొందించి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారని తెలిపారు. అలాంటిది మన భారతదేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్క భారతీయుడు గర్వించవలసిన విషయం అని వివరించారు. అబ్దుల్ కలాం గారు చెప్పినట్లు కలలు కనడం తప్పు కాదు, ఆ కలను నెరవేర్చుకునే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చదువులేము, పేదరికం వల్ల మేము చదవట్లేదని చాలామంది చెప్తారు. మనం ఎక్కడ మన జీవితంలో చూసుంటాం. పేదరికం చదువుకు అడ్డం కాదు, పేదరికం ఉన్నత స్థానానికి పోవడానికి అడ్డం కాదు అని ఈరోజు అబ్దుల్ కలాం గారి జీవితం చూస్తే తెలుస్తుంది. ఒక పేద కుటుంబంలో, మామూలు సామాన్య మిడిల్ క్లాస్ కానీ కాదండి, అతి పేద కుటుంబంలో జన్మించి ఈ దేశానికే ఒక రాష్ట్రపతిగా అద్భుతంగా పాలించిన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈరోజు ఆయనకుండే అవార్డ్స్ గురించి మనందరం కానీ తెలుసుకోవాలి. భారత రత్న, భారత పద్మభూషణ్, పద్మ విభూషణ్, అలాగనే హోవర్ మెడల్ అని అమెరికా దేశము సైంటిస్ట్కి ఏదైతే హ్యుమానిటీ సర్వీసెస్ కింద మానవ జాతి కోసం ఇన్వెన్షన్ చేసిన దాని మీద అటువంటి గొప్ప సైంటిస్టులకి ఇచ్చే ఒక మెడల్ని హోవర్ మెడల్ అంటారు. అది కానీ అబ్దుల్ కలాం గారికి ఇవ్వడం జరిగింది. అలాగనే రామానుజన అవార్డు, అలాగనే కింగ్ చార్ల్స్ II medal అంటే Royal Society of UK, United Kingdom యొక్క రాయల్ సొసైటీ ఆయన్ని సత్కరించారు ఈ యొక్క అవార్డుతో. అలాగనే వీర్ సావర్కర్ అవార్డు, అలాగనే ఇంటర్నేషనల్ వాన్ కమాండ్ ఒక అవార్డు ఇచ్చారు. అలాగనే IEEE honorary membership award కానీ ఇవ్వడం జరిగింది. ఇది ఆయన జీవితంలో మనం మామూలుగా చూస్తుండే రికమెండేషన్లు దాంతో దీంతో వచ్చింది కాదు ఇది. ఈరోజు ప్రపంచంలో ఆయన జన్మదినానికి సైన్స్ డేగా ప్రకటించిన గొప్ప వ్యక్తి. సైన్స్ డే అన్ని దేశాలు కాకపోయినా కొన్ని యూరోపియన్ దేశాల్లో అన్నిట్లో సైన్స్ డేగా ప్రకటించడం జరిగింది ఆయన జన్మదినానికి. అదేవిధంగా ఈరోజు మనం అందరమే అబ్దుల్ కలాం గారిని మిసైల్ మ్యాన్ అంటారు.
ఈ మిసైల్ మ్యాన్ అని ఎందుకు వచ్చిందంటే, ఈరోజు మనం చూస్తుంటాం, ఒక రాకెట్లో 70 శాటిలైట్ పంపించాం, 30 శాటిలైట్ పంపించాం, రష్యా వాళ్ళు మన దగ్గర నుంచి లాంచ్ చేశారు, జర్మనీ వాళ్ళు మన దగ్గర నుంచి లాంచ్ చేశారు అని ఈ మధ్య కాలంలో అన్ని మనం అన్ని గొప్ప గొప్పగా అన్ని చెప్పుకున్నాం, ఇస్రో నుంచి అన్ని చేశారని. అది మన అందరి యొక్క సక్సెస్. ముఖ్యంగా నెల్లూరులో ఇస్రో ఉంది కాబట్టి దానికి మూల కారకుడు ఏపీజే అబ్దుల్ కలాం. ఇలాగా ఈరోజు ఆయన అక్కడికే ఆగలేదు. ఈరోజు ఆయన రాసిన పుస్తకాలు కానీ ప్రపంచవ్యాప్తంగా వింగ్స్ ఆఫ్ ఫైర్ కావచ్చు, ఇంకోటి వచ్చి ఇగ్నైటెడ్ మైండ్స్ అని కావచ్చు, ఇవి ప్రపంచం మొత్తంలో ప్రతి చదువుకునేవాడు, ప్రతి మేనేజ్మెంట్ స్టూడెంట్, ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక ముందుకు వెళ్ళడానికి ధైర్యంగా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే బుక్ని ఆయన సొంతంగా రాయడం జరిగింది. అవి అన్నీ కానీ ఆయన యొక్క గొప్పతనం. ఇదే కాదు, ఒక ప్రెసిడెంట్గా ఉండి, ఒక సైంటిస్ట్గా ఉండి ఈ దేశానికి 5 దగ్గరలా మనము డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, 5 అంశాలపైన మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం టాప్ 1గా పోవాలంటే మనము జాగ్రత్తలు తీసుకోవాల్సిన 5 అంశాలు ఏంటంటే, ఒక సైంటిస్ట్ అయ్యి ఆటం బాంబు, న్యూక్లియర్ బాంబు తయారు చేయాలని చెప్పలేదు. అగ్రికల్చర్ నెంబర్ 1 ఈ రాష్ట్రం, ఈ భారతదేశం ముందుకెళ్లాలంటే సైన్స్ ని తీసుకువచ్చి అగ్రికల్చర్ ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అని మొట్టమొదటిగా చెప్పారు ఆయన. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ మన ఇప్పుడు చూస్తున్నాం. ఈ రోజే నగరంలో మన నెల్లూరు జిల్లాలో చూస్తున్నాం. మొన్నటి వరకు వర్షాలకి వడ్లు కొనేవాళ్ళు లేడు, ఇంకా 4 రోజులు పోతే వడ్లు రేట్ ఎక్కడో ఉంటుంది. ఇలాంటి ఇంబ్యాలెన్స్ జరగకూడదు. రైతు కష్టపడి కష్టపడి దాన్ని సాగు చేస్తున్నాడు, దాన్ని జాగ్రత్త చేయాలి. పోస్ట్ హార్వెస్ట్ కోల్డ్ స్టోర్స్ కావచ్చు, దాన్ని సరైన ఒక మేనేజ్మెంట్ జరగాలి, పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ అని ఆయన ఇన్సిస్ట్ చేశారు.